నమస్తే, welcome to RVMC. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఓ కుదుపు కుదుపునట్లయింది. మరి ఈరోజు వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల్లో కూటమి ఓ పెద్ద ప్రభంజనం సృష్టించింది. ఎంత ప్రభంజనం అంటే, మరి గత రాజకీయ చరిత్రను ఒకసారి తిరిగేస్తే ప్రతిపక్షానికి కూడా, ప్రతిపక్ష హోదాకు కూడా అవకాశం దక్కనంత రీతిలో కూటమి గట్టి దెబ్బ కొట్టింది. మరి రెండు వేల పద్నాలుగులో ఒకసారి చూసుకుంటే మరి ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతిపక్ష హోదా చక్కగా సాధించింది ఒక అరవై సీట్లతో. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లతో ప్రతిపక్ష హోదా ఏదో ఉంది అనిపించుకుంది. కానీ ఇప్పుడు వస్తే ఇప్పుడు ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లే, అంటే ప్రతిపక్ష హోదా హౌస్లోకి వెళ్ళి, ఆ అసెంబ్లీ హౌస్లోకి వెళ్ళి వీళ్ళు మాట్లాడే అవకాశాన్ని పూర్తిగా వీళ్ళు కోల్పోయారు. వీళ్ళు ఏదన్నా ఉంది అంటే జనంలో ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాల్సిందే తప్పితే హౌస్లో వెళ్ళి మరి అధికార పార్టీ పెట్టే బిల్స్ని వీళ్ళు సమర్థించాలన్నా లేకపోతే వ్యతిరేకించాలన్నా కానీ మరి వీళ్ళకి అవకాశం లేకుండా పోయింది. సో రాష్ట్ర రాజకీయ చరిత్రను తిరగరాసింది ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. అయితే ఇక్కడ ప్రధానమైన ఈ ప్రస్తుతానికి ఇప్పుడు సమయం ఈ నాలుగున్నర అయింది. ఈ సమయంలో నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి ఫుల్ లీడింగ్లో ఉంది. ఫుల్ లీడింగ్ అంటే ఎవరూ కూడా పాతిక వేలు పైనే కానీ లోపులో ఎక్కడా కూడా మెజార్టీ లేదు. ఇక్కడ రంపచోడవరం ఒకటి మాత్రకు మాత్రమే ఒక ఎనిమిది వేలు ఉంది. మిగతా అన్నీ కూడా ఇరవై, ఇరవై ఐదు వేలు, ముప్పై, నలభై, యాభై, అరవై, pavan kalyan గారికి అయితే డెబ్బై వేలు, పాలకులు రామనాయుడు గారికి అయితే అరవై వేలు, రాజప్ప గారికి యాభై వేలు, కాకినాడ వనమాడి కొండబాబు గారికి యాభై వేలు, ఇలాగా ఇష్టం వచ్చినట్టు మెజార్టీ వచ్చేసింది. రామచంద్రపురంలో చూసుకుంటే ఒక పెద్ద సీనియర్ నాయకులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు వైఎస్ఆర్సీపీ స్టిల్ రాజ్యసభ సభ్యులు, మరి ఆయన కుమారుడు మీద పోటీ చేసినటువంటి స్థానికేతరైనటువంటి వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇరవై వేల ఓట్ల మెజార్టీ సాధించారంటే మరి ఎంత పెద్ద ఘన విజయం వీళ్ళు సాధించారనేది మనం ఇక్కడ ప్రస్తావన చేసిన అవసరం ఉంది. అయితే ఈ ఘన విజయం వెనక ఈ ఘన విజయం వెనక ప్రజలు ఇంత సపోర్టు చేశారు అంటే మరి ఈ కృషి వెనక, ఈ ఫలితం వెనక pavan kalyan గారి యొక్క పాత్ర ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయిన మరుక్షణమే మరి ఈయన నేను అండగా ఉంటాను అంటూ రాజమండ్రి జైలుకు వచ్చి పరామర్శించి ఆ రోజే కూటమి తను జనసేన ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీకి మిత్రపక్షంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రకటించిన నాటి నుంచి కూడా ఆయన పార్టీని ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు. ఆయన ఒకటే చెప్పాడు, నెగిటివ్ ఓటింగ్ని చీల్చనివ్వం, ఆంధ్ర రాష్ట్రం ఒక నరకాసురుడి చేతిలో వెళ్ళిపోయింది, ఆ రాక్షసుడి నుంచి మేము రక్షించడం కోసం నేను త్యాగాలు చేస్తానని చెప్పేసి మరి ఈ ఎలక్షన్లో ఇరవై ఒక్క సీట్లు ఆయనకి ఇచ్చినా, ఎంపీలు రెండు స్థానాలు ఆయనకి ఇచ్చినా, ఈ స్థానాలు ఆయనకి తక్కువ అని చెప్పేసి జనసేన అభిమానులు ఎంతో అతని మీద ఒత్తిడి తెచ్చినా కానీ దాన్ని తట్టుకుని వాళ్ళకి సమాధానం చెప్పుకుని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చుకుని ఆయన ఈ ఎన్నికల క్షేత్రంలో నిలబడి చంద్రబాబు నాయుడు గారికి చాలా అండగా ఉన్నారు అతను. సో అండగా ఉండి జన సైనికులు ఒక పాత్ర ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. ప్రతి చోట వైసీపీ చేసే అక్రమాలను వాళ్ళు అడ్డుకున్నారు. వైసీపీకి అండదండగా కొంతమంది డిపార్ట్మెంట్ కూడా వైసీపీ చేతిలోకి వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు చెప్పింది చేశారు. దాన్ని కూడా జన సైనికులు ఎదుర్కొన్నారు, సహించారు. ఈ రోజున పిఠాపురంలో భారీ విజయం సాధించారు pavan kalyan గారు. పిఠాపురం ఒక విజయమే కాదు, ఆయన తీసుకున్న ఇరవై ఒక్క స్థానాల్లో కాకుండా రెండు పార్లమెంటు స్థానాలు కూడా ఘన విజయం సాధించి యావత్ భారతదేశం అంతా కూడా పవన్ వైపు చూసేలా ఆయన చేసుకున్నారు. సో ఆయన ఆయన కాపాడుకుంటూ కూటమిని కాపాడుతూ, ఇంకో విషయం, ఈ రోజున ఈ మూడు పార్టీలు ఏకమయ్యి అంటే దీని ప్రధాన పాత్ర పోషించింది కూడా pavan kalyan గారే. బీజేపీతో మాట్లాడి టీడీపీని ఒప్పించి, బీజేపీని ఒప్పించి ఈ ముగ్గురు కూడా, ఇందులో పురంధేశ్వరి గారు కూడా కొంత పాత్ర వహించారు. ఈ ముగ్గురు ఏకమయ్యి ఎలాగైనా సరే జగన్ ఓడించాలి, ఈ రాష్ట్రాన్ని పట్టినటువంటి దరిద్రాన్ని ఇక్కడతో విముక్తి చెయ్యాలి ఈ ప్రజలకు అని చెప్పేసి గట్టి పట్టు పట్టి ఒక కంకణం కట్టుకుని pavan kalyan గారి ఎలక్షన్లో నిలబడి మరి ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా మాకు తెలిసిన సమాచారం, రేపు ఏదైతే తొమ్మిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారో అదే రోజున ఉప ముఖ్యమంత్రిగా pavan kalyan గారు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారట. దీంతో పాటు దీంతో పాటు పిఠాపురం ఇన్ఛార్జిగా కొణిదెల నాగబాబు గారిని నియామకం చేయనున్నారు. సో డెబ్బై వేలు మెజార్టీ ఇచ్చి అరుదైన గౌరవాన్ని ఇచ్చినటువంటి పిఠాపురం ప్రజలకు సేవ చేయాలంటే ఈ కొణిదెల, ఈ మెగా ఫ్యామిలీ నుంచి ఒక వ్యక్తి ఇక్కడే ఉండి ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటే బాగుంటుందని ఒక ఆలోచన చేసుకుని నాగబాబు గారిని పిఠాపురం ఇన్ఛార్జిగా పెట్టి గొల్లప్రోల్లో మరి ఎవరైతే చేబ్రోల్లో ఇతని ఇల్లు ఉంది కాబట్టి అక్కడ ఆయన మకా ఉండి ఇక్కడ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి, ఎందుకంటే మొన్న వైసీపీ అభ్యర్థి ఓడిపోయినటువంటి అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ గారు అనేక సార్లు ఆరోపణలు చేశారు. ఆమె ఏమనేవారు, రేపొద్దున ప్రజలకు అవసరమైతే అందుబాటులో ఉండే వ్యక్తి కావాలి, pavan kalyan గారు ఒక సినీ స్టారు, ఒక పెద్ద రాజకీయ నాయకుడు, ఆయన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడు అని చెప్పేసి ఆయన పదే పదే అనేది. ఆ మాటకి కౌంటర్గా మేము ఇరవై నాలుగు గంటలు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని చెప్పడం కోసం నాగబాబు గారు ఇక్కడే మాకు ఉంటారు, ఆయన ఇన్ఛార్జిగా కూడా ఇక్కడ ఏనున్నారు. సో ఈ నేపథ్యంలో మరి ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సరికొత్త రాజకీయ అధ్యాయానికి శ్రీకారం చుట్టున్నారు. Thank you.